రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 18వ తేదీ 7వ నెల 2025 జరుగుతున్నట్టు ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాడి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
మనవేపా.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళనే ఉన్నాయా? ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఇవి 170.
1,70,000 ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం కాడిపోయిన రేటు వచ్చేసి 1,70,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా సేద్యానికైతే?
భరోసా, కట్టుకున్న డబ్బులు రైతులు.
ఏ పనికైనా గెలానికి.
గిరానికి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక వాసేసులు ఎద్దులు. మీ సొంతూరు వచ్చేసి?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? రైట్.
93.
93.
90.
90.
61. 39.
39.
22.
లాస్ట్ 22. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నారు కాడిపోయిన వివరాలు. ఆ కాడితో పాటు సింగిల్ ఎద్దు కూడా వారిదంట. ఇది కూడా ఒకటే ఉందన్న ఇది?
సింగిల్ ఉంది.
ఏం చెప్పిండారు రేట్ అయితే?
75 చెప్పిన.
75,000, 75,000గా రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యంగా నేపకి వస్తుంది ఇది.
రెండు పక్కలు.
గ్యారంటీనా? కాడి కానీ సింగిల్ ఎద్దు కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. రాతన వాసస్సులు కిలా పేరు కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా కలిపినాయా? ఏం చెప్పిండారు రేట్ కాను? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయనా కాడి? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,25,000, 1,25,000గా రేట్ చెప్తున్నారు. బాబుతోనే కిలాలు. ఎక్కడి నుంచి వచ్చానా? నెంబర్ చెప్పండి. 98 66 53 82 40.
73.
ఆ.
రేట్ ఏం చెప్పినా ఇక్కడ?
120.
120 ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళున్నాయా?
మలుపు కడమలుపు.
మలుపుల్లో. రైట్.
బాగా పని బాగుండ కొన్న పనికి భరోసా.
ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఒకరివేనట. ముందుకెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరీ ముఖ్యంగా మార్కెట్ విషయానికి వస్తే కొంచెం మార్కెట్ అయితే పల్చనే కనిపిస్తుంది. మరి ఎద్దు సొమ్ము వచ్చినంతలోనే ధరలు చూద్దాము, సైజులు కానీ. కిలారి కోడేలే కనిపిస్తుంది.
6 బల్ల.
ఆరు పళ్ళ రెండు.
2 6.
రేట్ ఏం చెప్పినారు?
135.
1,35,000, 1,35,000 చెప్తున్నారు రేట్ అయితే. ఎక్కడి నుంచి అన్న?
పెద్ద బెండకాయలు.
పెద్ద బెండకాయలు. బాగోతున్నాయి గిరాలు?
గెలిన భరోసా. 96 76 46 47 40.
96 76 46 47 లాస్ట్ 40. రైట్. బాగా ఉన్నాయి. బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కాడి. రేటు 1,55,000, 1,55,000 చెప్తున్నారు.
155. కడదాలు మలుపులు గెలాలైతే రెండు పక్కలు.
మలుపులు. ఈ కాడితో పాటు అది సింగిల్ కోడే మీదే కదా అది కిలారిది, అది ఒకటే ఉందా?
అది ఒకటి మంచిది అది కానీ గ్యారంటీ అది కానీ రెండు పక్కలు.
పళ్ళు ఉందా అది ఏమన్నా? అది కలిపిందా? ప్లస్ మరి కాడితో పాటు వీరికి సంబంధించి ఇంకొక కోడే ఉంది కిలారిది, కాయలతో ఉన్నట్టుంది కదా అది, దాన్ని కూడా చూపిస్తాను నేను. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
రైట్. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు, పళ్ళు వేసిన కడపలు.
రేట్ ఏం చెప్పినారు?
160.
160, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. మన గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాగుంది. కళ్ళకుంట పెడతాను.
పెద్దకోట దగ్గర కలకుంటానా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
96 76 820 230.
96 76 820 230. రైట్.
ఏమప్పా, ఎద్దులు కొంటే పొట్టేలు ఫ్రీ ఇస్తావా ఎట్లా? దీని రేటు దీదే, దాని రేటు దాని. అవునా పెద్దనా? ఏనా పళ్ళు ఉన్నాయా? ఒకటి పళ్ళు వేయలేదా?
ఫోన్ చేసేది, ఫోన్ చేసేది.
ఫ్రెండ్స్, మరి ఒకటి పాల పళ్ళ వరుసలో కానీ ఒకటి రెండు పళ్ళు రాలిపోయిందట. సీమ ఎద్దులు ప్రస్తుతానికి దూడలనే చెప్పుకోవచ్చు. పళ్ళ భాగాల్లో ఉన్నాయి కదా. రేట్ ఏం చెప్పినారు? 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నగరూరు వాసి. బాబోతున్నాయా? గెలలు సాగినాయా? పెద్దయినా రైతులేనే?
రైతే.
నెంబర్ చెప్పు.
9 4 4 12 93 8 97.
9 4 4 12 93 8 97. యాదం దగ్గర నగరూరా? ఫ్రెండ్స్, మరి ఇక్కడే ఆదోని పక్కన నగరూరు వాసేస్తున్నట, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లానే. ఒకటి ఇది పాలపల్ల వరుసలో ఉందట, ఇది రెండు పళ్ళు రాలిపోయిందని చెప్తున్నారు. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా రేట్ ఇవి
1.25 చెప్పినావా?
1,25,000, 1,25,000 చెప్తున్నారు మరి.
లేదా కలిసిన.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలడోన.
చిలకలడోన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
కడలు కూడా భరోసా గ్యారెంటీ. వ్యాపారం.
వ్యాపారస్తులా?
అవును, ఈ ఒక్క జతే.
మరి ఒక్క చేతనే ఈ వారము? నెంబర్ చెప్పండి మీది.
89 19 68 78 19.
89 19 68 78 లాస్ట్ 19. రైట్. అంతే, ఈ వారం పెద్దగా అయితే ఏమి ఎద్దు కాల్చలేదు మరి. అన్ని వ్యాపారం సొమ్ము ఎక్కువ ఉండదు, రైతు సొమ్ము తక్కువే ఉందనే చెప్పుకోవచ్చు. గుండెల ఎద్దులు బాగానే ఉన్నాయి. 1,08,000 అట ఫ్రెండ్స్. మరి మనం రాకముందు బేరం జరుగుతుంది కదా, బేరం అయితే అయిపోయింది. 1,08,000 కొనుగోలు చేశారట. కిలారి పేరు, కడపలు ఉన్నాయని చెప్పారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఐదు మీవేనా? రెండు కాడినా?
రెండు కాడి.
కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఇవి 1.50 చెప్పాను.
1,50,000 ప్రైస్. మరి కిలా పేరు 1,50,000కి ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఇది ఒకటి సింగిలా? సింగిల్ ఏం చెప్తున్నారు?
సింగల్ 60 చెప్పాను.
60,000, 60,000 కాను. కాడి
కాడి 25.
1.25. మీరు ఎక్కడి నుంచి ఇచ్చారు?
బాపురం కంపౌండ్.
కంపాడు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. అన్నీ బాగోతున్నాయి కిలాలు?
కట్టి చూసాం, బాగా.
అదేనా పాతదేనా నెంబరు?
అదే అదే.
ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు కోసం కంపౌండ్ వాసెస్లు మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడు.
ఒకసారి చెప్పి నంబర్.
ఫ్రెండ్స్, మేము మరొకసారి కూడా ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు ఏ జత నచ్చినా ప్రస్తుతానికి వచ్చేసి 9603430901 నెంబర్ కాంటాక్ట్ చేసి జత కానివ్వండి, కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి, ఏది నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గర ఏమైనా సొమ్ము ఉన్నాయా?
లేదు.
ప్రస్తుతానికి అయితే వారం ఇవి
ఇవి వేసుకోంలే. అట్లే సోమవారం వేసుకోండి వాళ్ళు.
మొత్తానికి మూడు జతలు
ఐదు జతలు ఉన్నాయి. ఆ టిప్పర్ కట్టేసిండేవి, అవతల టిప్పర్ కట్టేసిండేవి.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయా? ప్రస్తుతానికి ఈ కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
1.48 చెప్పు.
1,48,000 ఫ్రెండ్స్. మరి 1,48,000 చెప్తున్నారు. బేరాలు అడుగుతున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి? ఎన్ని పళ్ళు? రెండు కూడా ఆరు పళ్ళ వరుసలోనే ఉన్నాయా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1.40, 49, 1.49, 1.40ఏనా ఫ్రెండ్స్? మరి ప్రస్తుతానికి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 ఈ కాడిపైన రేట్ చెప్తున్నారు. మొత్తానికి ఐదు జతలు వచ్చినాయంటారు కదా మీవి. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు కనిపిస్తున్నటువంటి ఆ జత కానివ్వండి, ఆ జతతో పాటు కనిపిస్తున్న మైలకాడు కానివ్వండి, మా జతతో పాటు కనిపిస్తున్నటువంటి బులోర కట్టేసిన ఫ్రెండ్స్. మరి
సింగల్ ఒకటి ఉండదు.
సింగల్ ఎద్దు ఇది కిలారిది మీదేనా? ఇదేనా పళ్ళు ఉందా?
ఇది నాలుగు.
నాలుగు పళ్ళు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు మొత్తానికి? తంగర్దోని వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఈ జతలన్నీ గెలం కట్టినారా? భరోసా చూసినారా? అన్నీ బాగోతున్నాయా? వస్తే కట్టి చూపిస్తారా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
Phone number 86 39 65 71 90.
86 39 65 71 లాస్ట్ 91. రైట్. కోడె కూడా వారివే, బొలెరో కట్టేసినట్టు వారు. మొత్తానికి నాలుగు జతలు, ఒక సింగిల్ కోడే. రైట్. నారామా.
పట్టి పరానంటే.
సరే సరే.
బెర్రలు నడుస్తున్నాయి కదా ప్రస్తుతానికి.
నడుస్తున్నాను.
కాడి రేటు మీ రేటుగా నేను చెప్పినాను.
36 చెప్పినా.
1.36, 1,36,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,36,000గా చెప్తున్నారు. బాబుతున్నాయి గిలాలు?
గ్యాస్ ఫుల్ పని వస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద ఎక్కడ?
ఎన్ని జతలు వచ్చినాయనా?
ఒక్క చేత, ఇది ఒక్క చేతను.
ఇదొక్క కాడే అంటారు.
ఇది ఒక్క కాడే.
నెంబర్ చెప్పండి.
83 67 24 08 02.
83 67 24 08 02. Friends, మరి పెద్దకడబూరు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంత అడుగుతున్నాను?
1.18 కడుతున్నాను.
ఫైనల్ 20 25 పైన అటు ఇటు వస్తే మాట్లాడవచ్చు.
25 పైన.
రైట్. రెండు కూడా కాడి విధంగా కనిపిస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది మరి మార్కెట్.
కడపండ్ల.
రైట్, రేట్ ఏం చెప్పినారు?
1.20 చెప్పామని.
1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000 చెప్తున్నారు. మన కోసి వాసిస్తులు ఈరేషన్ మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతం లింగనాన్న.
లింగన్న.
ఇదేమబ్బా అంటే ఒక జతేనా?
ఒక జత.
మీ నెంబర్ చెప్పండి.
84 99 05 98 46.
84 99 05 98 46. కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు. బాబుతున్నాయి గిలాలు?
బాగోతావు.
అది నా రైట్.
యా 100 ఇచ్చిరప్ప.
ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు కిలారి కాడి కాంటాక్ట్ చేసాం కదా, ఈ జతతో పాటు సింగిల్ ఎద్దు అని చెప్పాము. ప్రస్తుతానికి ఆ ఎద్దు ఇక్కడే ఉంది. ఈ కాడి కానివ్వండి, ఈ ఎద్దు కానివ్వండి, ఏది నచ్చిన నేరు మాట్లాడుకోవచ్చు. ఇది ఒకటే ఉందనా?
అదొకటే.
పళ్ళు ఏందో కలిపిందా?
కలిపింది.
రేట్ ఏం చెప్పినారు?
75.
75,000, 75,000గా చెప్తున్నారు. మరి ఇది గెలానికని ఏ పక్క వస్తుంది?
గెలిం కానీ రెండు పక్కలు.
సేద్యానికైతే ఇరువైపులా వస్తుంది. రైట్.
ఏం చెప్పాను?
63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26. రైట్. ఇవేమంటే రేటు?
1.60 చెప్పు.
1.60, కరెక్ట్. అన్నా, ఏనా పళ్ళునా ఇవి? ఎన్ని పళ్ళునా?
మొత్తం వేసిన.
కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు?
1,10,000.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? బాబోతున్నాయి కిరాలా?
బాగోతాం.
రైట్ ఫ్రెండ్స్, మరి కపిట్ నాగలాపురం వాసేస్తులు శ్రీరామ్ అని మనకు తెలిసిన విషయమే. ఛానల్ లింక్లో నా నెంబర్ కూడా ఉంటుంది, కావాలంటే కామెంట్ కూడా చేయండి, నేను మెన్షన్ చేస్తాను. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మరి ఆల్మోస్ట్ మార్కెట్ సంత అయితే అయిపోయినట్టే, మరి కంప్లీట్ అయిపోయాడు. మరి ఎవరికైనా ఇచ్చేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ఎత్తు అయితే బాగానే ఉంది కానీ బేరాలు అయ్యాక కూడా తెగట్లేదు. మరి రైతు సొమ్ము అయితే వచ్చింది, వ్యాపారం సొమ్ము వచ్చింది, కొనే రైతులే లేదని ప్రతి ఒక్కరైతే మనకు అర్థంగా తెలియజేస్తున్నారు. ఇవాళ మార్కెట్ల విషయానికి వస్తే, రేట్ల విషయానికి వస్తే భారీ డల్ అనే చెప్పుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.